మెగా ప్రిన్సెస్ నిహారిక చైతన్య జొన్నలగడ్డ పెళ్లి ఎంత క్రేజ్ సంపాదించుకుందో వారి విడాకుల వ్యవహారం కూడా అదే స్థాయిలో ట్రెండ్ అయింది నిహారిక చైతన్యల వివాహ బంధం మీద ముందు నుంచి ఏదో ఒక రూమర్ వినిపిస్తూనే వచ్చేది ఇక రూమర్లు వచ్చినట్టుగానే నిహారిక చైతన్యలు విడిపోయారు విడిపోయామని అధికారికంగా ప్రకటించేశారు కూడా పరస్పర అంగీకారంతోనే విడిపోతున్నామని తెలిపారు అయితే ఇంతవరకు వీరిద్దరూ కూడా తమ తమ విడాకుల గల కారణాలు వెల్లడించలేదు కానీ తాజాగా నిహారిక కొన్ని విషయాలను పంచుకుంది సరైన పార్ట్నర్ లేకపోతే రిలేషన్షిప్ను కంటిన్యూ చేయలేమని భరించే వాళ్ళకి నొప్పి తెలుస్తుందని నా తల్లిదండ్రులు నన్ను పోషించగలరని నన్ను వారు జీవితాంతం చూసుకుంటారని అలాంటి పేరెంట్స్ నాకు దొరకడం అదృష్టం అంటూ ఇలా నిహారిక తన విడాకుల విషయం మీద కూడా స్పందించింది పెళ్ళి అనేది కలిసి ఉండటానికే చేసుకుంటారు ఏడాదిలో విడిపోతామని ఎవరు పెళ్లి చేసుకోరు రిలేషన్షిప్ ఎండ్ అయిపోద్దని పెళ్లి చేసుకోరంటూ నిహారిక చెప్పుకొచ్చింది తాను ఎవరిని బ్లేమ్ చేయడం లేదని ఓ వ్యక్తి తనతో మ్యారేజ్ వర్కౌట్ అవ్వలేదని రిలేషన్షిప్ వర్కౌట్ అవ్వలేదని చెప్తే బ్రేకప్ చేసి విడాకులు తీసుకుందామని అడిగితే ఓకే అంటాను అని తెలిపింది ఇక ఇలా నిహారిక నిఖిల్ ఇంటర్వ్యూ మీద చైతన్య స్పందించాడు నిహారికపై ఇటీవల జరుగుతున్న ట్రోలింగ్ అన్యాయమైన విమర్శలను దూరం చేయడానికి మీరు చేసిన ప్రయత్నాన్ని నేను నిజంగా అభినందిస్తున్నాను వ్యక్తిగతంగా దాన్ని ఎదుర్కోవడం అంత సులభం కాదని నాకు తెలుసు అయితే వివాహానికి సంబంధించి బాధితురాలు అనే ట్యాగ్ ఇచ్చి రీచ్ కోసం ఇలాంటి ప్లాట్ఫామ్లు ఉపయోగించడం మంచిది కాదు ఇలా జరగడం ఇది రెండోసారి విడిపోయినప్పుడు రెండు వైపులకు చెందిన వ్యక్తులకు బాధ ఉంటుంది రెండు వైపులా పెయిన్ ఉంటుంది విడాకుల గురించి మాట్లాడకూడదనే అనుకుంటాం ఎందుకంటే ఎవరేం మాట్లాడినా కూడా అది ఒక సైడ్ తీసుకొని మాట్లాడినట్టే ఉంటుంది మళ్ళీ మళ్ళీ వాటి గురించి మాట్లాడి అవతలి వాళ్లను బాధ పెట్టడం అనవసరం బాధల్లోంచి బయటపడ్డామని చెప్తే అది జనాలకు కూడా మంచిదే పబ్లిక్లో ఇలాంటివి మాట్లాడినప్పుడు అది ఎలాంటి ప్రభావాన్ని చూపుతాయో కూడా ఊహించాలి కానీ పూర్తిగా తెలియకుండా ప్రజలను తీర్పు చెప్పడం అన్యాయం అది చాలా తప్పు అయితే నాణానికి ఒకవైపు నుంచి ఈ ప్లాట్ఫామ్ని ఉపయోగించుకొని చెప్తున్నారు ఇది చాలా తప్పు ఇది అందరికీ అర్థమవుతుందని ఆశిస్తున్నాను థ్యాంక్స్ అంటూ కమెంట్ చేశాడు చైతన్య